Hi my good morning, welcome to my channel. నేను Kishan boddepalli. మా ఈరోజు అయితే మన గుంటూరు నుండి స్టార్ట్ అయ్యాము. మార్నింగ్ త్రీ థర్టీ అవుతుంది. ఓకే, యాక్చువల్గా ఏంటంటే యాక్చువల్గా ఏంటంటే నాకు నైట్ నిద్ర లేదు. సో అక్కడ ఉన్న బయట అయితే బయలుదేరాను. సో చూడండి. సో నేను ఏంటనుకుంటున్నానంటే మార్నింగ్ త్రీ వరకు, ఆఫ్టర్నూన్ త్రీ వరకు నేను రైడ్ చేసేసి తర్వాత ఏదైనా టెంపుల్ చూస్తాను అనుకుంటున్నాను. సో ఇప్పుడు నేను ఒంగోలుకి అయితే బయలుదేరాను కదా. సో చూద్దాం ఎంతవరకు వెళ్తానో చూద్దాం. ఓకే, హాయ్ ఆయిల్ లేవు కానీ ఫుల్ మబ్బేసింది ఆల్రెడీ. అక్కడ టంగుటూరులో అయితే ఫుల్ వర్షం పడుతుందట. ఎక్కడైతే తుప్పలు పడ్డా మరి ఇప్పుడు మబ్బేసింది. చాలా కష్టంగా ఉంది. వర్షం పడకపోతే సేఫ్, వర్షం పడితే మాత్రం డెబ్బై పడుతుంది. అక్కడ నాకు తెలిసిన కుర్రోడు అక్కడ ఆగిపోయాడు టంగుటూరులో. తను రైడరే. వర్షం పడుతుందని జాగ్రత్త అని చెప్పాను. ఇదొక ఫుల్ మబ్బు వేసింది కానీ చిన్న తుప్పలు మళ్ళీ ఆగే చూడాలి. అప్డేట్స్ ఇస్తుంటాను. ఓకే, మరి ఇక్కడ నుండి పల్నాడు జిల్లా ప్రారంభం అట. ఇక్కడ శ్రీరాములు వారి ఆలయం ఉంది అక్కడక్కడ, అదిగోండి అక్కడ ఆంజనేయ స్వామి ఆలయం ఉంది. ఇక్కడ నుండి ఎడ్లపాడు మండలం అట, పల్నాడు జిల్లా అట ప్రారంభం అక్కడ నుండి. గాలి అయితే సూపర్గా వస్తుంది. ఈ గాలి కోసం ఆగిపోయాను, రెపరెపలు ఆడుతుంది చెట్టు కట్టుకుంటుంది. సో మనం ఇప్పుడు పల్నాడు జిల్లాలో ఉన్నాం. అది మర్రిమాత కొండ, నరసింహ ఉంది. సో ఈ రూట్ మీకు ఆల్రెడీ మీకు చూపించాను, ఫస్ట్ ట్రావెల్ చేశాను కదా బై బైక్ కన్యాకుమారి. అసలు ఆ వీడియోస్ చూడండి. ఈ రూటు, ఈ టెంపుల్ అని ఆల్రెడీ మీకు నేను చూపించాను. నాకు ఇది నచ్చింది అబ్బా, బాబా హైలైట్. అమ్మాయి ప్లేస్ గుర్తుందా? నా సీరియస్ ఎవరైతే కన్యాకుమారి చూసారో వాళ్ళకి ప్లేస్ గుర్తుంటుంది. ఎవరికైనా తెలిస్తే కామెంట్ రూపంలో చెప్పండి. టరన్ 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 టరన్. ఒంగోలు కాదు, అరవై కిలోమీటర్ దూరంలో ఉన్నాను మాయ. జరిగిన సార్ ఒంగోలు అయితే చేరుకోబోతున్నాను. ఒంగోలు కూడా నా యొక్క పాద స్పర్శతో ధన్యం చేయబోతున్నాను. సో ఇప్పుడు నేను ఎన్ఎస్ సిక్స్టీన్ హైవే మీద ఉన్నాను మాయ. సో అదే వర్షం పడుతుందట. సో నా గుడ్డ మొక్క చూసారా, అన్నీ తడిపేసి ఇలా చేసి అనమాట. దాన్ని ఇప్పుడు ప్యాక్ చేసుకోవాలి. ప్యాక్ చేసుకొని ఏదో కడుపు కడుపులో ఏదో పరిసేసి మళ్ళీ స్టార్ట్ అవ్వాలి. పదకొండు అప్డేట్ కోసం నా ఛానల్ చూస్తూనే ఉండండి, రెడీగా ఉండండి, అలర్ట్గా ఉండండి, లైక్ కూడా పెట్టండి.
Welcome to my channel. ఈ కుర్రోలు కలిసారు మాటూరు. తను ఫస్ట్ నుండి కలిసారు కానీ వీళ్ళు ఇప్పుడు కలిసారు. మీ పేరు?
చందు, రాజాన్న, చరణ్, మార్క్ మార్క్
రాజా, చందు, చరణ్, మార్క్. పేరు బాగుంది, మార్క్.
Hi guys, hi guys.
వీళ్ళందరూ ఫాలో అయ్యారు.
అన్నయ్యకి సపోర్ట్ చేసి కొంచెం ఫాలోవర్స్ లైక్
లైకర్లు కొట్టండి నాకు. Thank you. మీరు ఎవరైనా సరే నా పాత వీడియోలు చూస్తుంటే మీకు ఈ ప్లేస్ తెలిసి ఉంటుంది అనుకుంటున్నాను, ఓకేనా? ఇక్కడికి వచ్చినప్పుడు చెప్పాను కదా, అంటే నేను బైక్ మీద వచ్చినప్పుడు ఇక్కడ వీడియో చేశాను. అప్పుడు పెట్రోల్ బంక్ ఉండేది, ఇప్పుడు మొత్తం క్లోజ్ చేస్తారు ఈ పెట్రోల్ బంక్, ఎందుకో రీజన్ తెలియదు మనకి. సో జ్ఞాపకాలు, అప్పుడు బైకు, ఇప్పుడు చిట్టి, టోటల్ డిఫరెంట్. సో మరి అప్పుడే చెప్పాను, ఇప్పుడే చెప్తున్నాను, ఊర్లో సైకిల్ తొక్కడం బైక్ తీయడం వేరు, హైవే మీద సైకిల్ తొక్కడం బైక్ తీయడం వేరు. చాలా జాగ్రత్తగా కేర్ఫుల్గా డ్రైవ్ చేయండి, ఓకే? ఇప్పుడు నేను ఒంగోలు నలభై రెండు కిలోమీటర్లు ఉంది యాక్చువల్గా, ఓకే? బట్ నేను ఏంటంటే కావలి వెళ్ళాలన్నమాట ఈరోజు. అదొక వన్ ట్వంటీ అంతా ఉంటుంది. ఇప్పుడు టైము రెండు అవుతుంది. చూద్దాం, యాజ్ సూన్ యాజ్ పాసిబుల్ నేను వెళ్ళడానికి ట్రై చేస్తాను. మనం ఇప్పుడు కావలి దాని నుండి బయ్య కలిసారు. బయ్య మీ పేరు? వాటర్ బాటిల్ ఇచ్చి సపోర్ట్ చేశారు. Thank you, thank you so much. ఇంకా ఇరవై నిమిషాలు ఇరవై ఐదు నిమిషాలు ఉంటే నేను వెళ్ళిపోతాను. ఇంకా దగ్గర దగ్గర twenty five twenty eight kilometres ఉంది నాకు ఒంగోలుకి. మబ్బు చూసారా అలాగేసిందో, ఇప్పుడు దాకా చినుకులు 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 అయినా సరే రాకుండా వచ్చాను. అసలు గట్టిగా వేసింది, భయం వేసింది. అదే ఎక్కడ నాకు దెబ్బేసేస్తా అని. మరిన్ని అప్డేట్ కోసం మీరు అలర్ట్గా ఉండండి. ఎగ్జాక్ట్గా పెట్రోల్ బంక్ ముందు చాగాను, వర్షం టప్ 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 స్టార్ట్ అయిపోయింది. మరి అదిగో అదిగో చాలా పెద్ద వర్షం పడుతుంది, మబ్బు కూడా నల్ల మబ్బులు వేస్తే ఇంకా ఇంకా నేను ఒంగోలుకి ఇరవై కిలోమీటర్ల లాంగ్లో ఉన్నాను, స్టార్ట్ అయిపోయింది. మరి దేవుడి దేవుళ్ళ లోపలికి వచ్చిన కాబట్టి బతికిపోయాను, లేకపోతే నాకు దెబ్బ అయిపోయింది. ఈ పెట్రోల్ బంక్లో నేను ఆగాను. నేను ఈ బస్సులో అయితే ఉన్నవారు మరి అదే కంగారు వస్తుంది, వర్షము తగ్గట్లేదు, చీకటి అయిపోతే వెళ్ళడం కష్టం. ఆ దేవుడి పేరున బాగా చేస్తుంది అది సినిమా డైలాగ్. సరే, మరికొన్ని అప్డేట్ల కోసం వేచి చూస్తూ ఉండండి, మీకు ఇస్తూ ఉంటాను.
సో లాస్ట్ వర్షం తగ్గింది. వర్షం తగ్గిన తర్వాత అయితే సాయిబాబా టెంపుల్ అయితే నాకు నైట్ స్టే దొరికింది. సో మిడిల్ ఆఫ్ నైట్ అయితే ఫుల్ వర్షం, నా సైకిల్ నా బట్టలు అన్నీ కూడా తడిసిపోయాయి. మీకు చేసేదేం లేదు ఇంకా. సో మార్నింగ్ వరకు వెయిట్ చేసిన, ఎప్పుడు మార్నింగ్ అవుతుంది. సో మార్నింగ్
సో మాయా నైట్ అయితే నేను ఇక్కడ స్టే చేస్తాను. ఆ మంత్రంలో నాకు ప్లేస్ ఇచ్చాను, చాలా పెద్ద ఇది హైవే పక్కన.
మాయా వ్యూ చూసారా?
హైలైట్ ఉంది మొత్తం చెరువు, అది మధ్యలో రూట్ మాట. సో మా ఇతనికి అయితే టైర్ పంచర్ అయిపోయింది. మాతో పాటు kanyakumari ఇతను కూడా వస్తున్నారు అనమాట. సో మధ్యలో వదిలేసి వెళ్ళాం కదా, ఇతనికి ఏంటంటే ఇక్కడ ప్రాబ్లం అనమాట. అక్కడ మొత్తం అడిగాం కానీ ఏంటంటే వాళ్ళు కూడాను చేయమనేసారు. సో నాకు కూడా కిట్తో ట్రై చేస్తాను, ఒక లేకపోతే మాత్రం వెళ్ళని కూడా వెళ్ళిపోతాం, లేకపోతే మళ్ళీ చూడాలి, వదిలేసి వెళ్ళాం, కలిసి వచ్చాం కదా కలిసి వెళ్తాం. సో అది చూడాలి మళ్ళీ ఇంకా. హాయ్, లాస్ట్ అయితే వర్షం అయితే శాంతించింది, ఇది తిరుపు లేని వర్షం సో శాంతించింది. మనం ఇప్పుడు ఎన్హెచ్ సిక్స్టీన్ అయితే ఉన్నాం మాయా. సో ఇది యాక్చువల్గా ఏంటంటే మేము నెల్లూరు మీదుగా గూడూరు అయితే వెళ్ళిపోవాలి. సో ఏదైనా వర్షం కారణం లేదంటే దగ్గర దగ్గర ఒక త్రీ అవర్స్ మేమైతే ఉండిపోయాం. సో ఇప్పుడైతే నేను మళ్ళీ స్టార్ట్ చేస్తున్నాను. సో చూద్దాం, తక్కువ తక్కువ గూడూరు ఒక నలభై నుండి యాభై ఐదు కిలోమీటర్ వరకు ఉంటుంది. సో ఎలాగైనా సరే నైట్ గూడూరు అయితే వెళ్ళిపోవాలి. అయ్యమాయా ఇప్పుడు కూడా నెల్లూరు అయితే మళ్ళీ ఇరవై కిలోమీటర్ దూరంలో అయితే ఉన్నాము. తిరుపతికి నూట యాభై కిలోమీటర్లు. ఇది కూడా మా చిట్టుపేరు. ఈరోజు అయితే మేము నెల్లూరు అయితే నెల్లూరులో మేము ఉండిపోతాం అయ్యా, ఎందుకంటే వర్ష కారణంగా మాకు ఒక సిక్స్ అవర్స్ మాకు టైం అయితే వేస్ట్ అయింది. సో రేపైతే మేము ఇంకా వన్ ఫార్టీ కానీ వన్ ఫిఫ్టీ కానీ కొట్టడానికి ట్రై చేస్తాము. సో మరికొన్ని వీడియోస్ కోసం నా ఛానల్ చూస్తూనే ఉండండి. ఒక ముగ్గురికి ఈ వీడియోని షేర్ చేయండి.
సో నైట్ అయితే మాకు గంటలు అయితే స్టే దొరికింది. ఇది నెల్లూరు రోడ్లో ఉంది. ఇది దీన్నేమో అద్దాల సుబ్రహ్మణ్యం అంటారు. సో ఇది సైకిల్ రిక్వెస్ట్ చేస్తున్నాను ఇక్కడ మాకు నైట్ అయితే స్టే ఇచ్చారు.
श्री सच्चिदानंद सद्गुरु साईनाथ महाराज की, श्री साई दरबार महाराज की।
జై జై.
సర్వజీవ స్వరూపా నీకు వందనం, నామరూపవర్జిత నీకు వందనం, సర్వజీవ పోషక నీకు వందనం.
యాత్ర వైజాగ్ నుంచి బయలుదేరారంట. ముందు అటు వెళ్ళారంట జమ్మూ కాశ్మీర్ వైష్ణవీదేవి, అమర్నాథ్ కూడా చూసారా? జమ్మూ కాశ్మీర్ వైష్ణవీదేవి చూసుకొని ఇప్పుడు అరుణాచలం వెళ్తూ గూగుల్లో సెర్చ్ చేస్తే మన గుడి చూపిస్తే ఇక్కడ రాత్రి ఇక్కడ ఉండేదానికి వచ్చారు వాళ్ళు.
ఇక్కడి నుంచి సైకిల్లో అరుణాచలం వెళ్ళి అక్కడి నుంచి కన్యాకుమారి, రామేశ్వరం, తర్వాత కన్యాకుమారి, ఇంకా మళ్ళా రిటర్న్లో పుణ్యక్షేత్రాలన్నీ చూసుకుంటూ సైకిల్ యాత్ర, పుణ్యక్షేత్రాలు సైకిల్లో యాత్ర. అదృష్టవంతులు ఈ వయసులో మంచి సంకల్పం ఇచ్చాడు. వారి యాత్ర జయప్రదంగా జరగాలని సాయినాథుడు వాళ్ళకు తోడుండి ఆ శక్తిని, అనుగ్రహాన్ని వాళ్ళ బిడ్డలకి ప్రసాదించి వాళ్ళు జయప్రదంగా వాళ్ళ యాత్ర జరిపించి సురక్షితంగా వాళ్ళ గృహాలకి బాబా తోడుండి చేర్చాలని అందరం బాబాని హృదయపూర్వకంగా ప్రార్థిద్దాం. ఒక మన ఉడతా భక్తిగా మనం ఒక భక్తుని గౌరవించుకోవడం మన సాంప్రదాయం. బాబా కండువా వాళ్ళకి బహుకరించబడుతుంది. నామం చెప్పండి సాయి.
Sai Jaya Jaya Sai, Om Sai Shri Sai Jaya Jaya Sai, Om Sai Shri Shri Sai Jaya Jaya Sai, Om Sai Shri Sai Jaya Jaya Sai, Om Sai Shri Sai Jaya Jaya Sai, Om Sai Shri Sai.
Welcome to my channel. నేను Kishan boddepalli. మా ఈ రోజు అయితే నా ఫోర్త్ డే నా ట్రావెలింగ్, సైకిల్ ట్రావెలింగ్. ఈ రోజు నెల్లూరు నెల్లూరులో ఫేమస్ అయిన నెల్లూరు పె- పెద్దారెడ్డి లాగా నెల్లూరు పెద్దమ్మ నెల్లూరు భాగ్య గారిని అయితే కలిశాను నేను. అప్పుడు ఈవిడైతే ఇప్పుడు మాల్లో ఉన్నారు కాబట్టి సో మామూలుగా అడుగుదాం. నమస్తే అండి, బాగున్నారా?
నమస్తే అండి, సాయిరామ్.
నమస్తే సాయిరామ్. ఇప్పుడు ఓకే, ఇప్పుడు నెల్లూరులో మీకు ఫేమస్ అయిన ఫుడ్ కానీ లేకపోతే నెల్లూరులో ఏ ఫేమస్?
నెల్లూరు చేపల పులుసు అంటే ఫేమస్. నెల్లూరు పెద్దారెడ్డి అంటే అలా ఎంత ఫేమస్, నెల్లూరు చేపల పులుసు అంత ఫేమస్.
ఓకే,
మన నెల్లూరు గొప్పతనం గురించి మనం చెప్పుకోవాలి. అది చేపల కూర అని చెప్తుంది ఏంటి మాల్లో ఉంది కూడా అనుకోవద్దు. ఎందుకంటే మన నెల్లూరు చేపల పులుసు అంటే మనకి ఫేమస్.
ఫేమస్ గుడి
అలాగే మన నెల్లూరులో చాలా టెంపుల్స్ కూడా మనకి ఫేమస్. శ్రీ రాజరాజేశ్వరి అమ్మవారి టెంపుల్ అయితే ఎంతో ఫేమస్. అలాగే మనకి బీచ్ ఉంది. మాకు ఇక్కడ మూడు బీచ్లు ఉన్నాయి, ఒకటి కాదు రెండు కాదు, మూడు బీచ్లు ఉన్నాయి మాకు.
మూడు బీచ్ ఏది చెప్పండి?
ఒకటి కాటేపల్లి బీచ్, ఒకటి మైపాడు బీచ్, ఒకటి కోడూరు బీచ్.
మా వైజాగ్ బీచ్ లో ఉంటాయా?
మామూలుగా ఉండి మా బీచ్ కూడా డెవలప్ అవుతుంది. ఈ మధ్య కాలంలో మాకు నెల్లూరు కూడా చాలా ఫేమస్ అవుతుంది, డెవలప్ అవుతుంది కాబట్టి మాకు చాలా ఆనందంగా ఉంది.
ఓకే ఓకే
అలాగే శ్రీ తల్పగిరి రంగనాథ స్వామి టెంపుల్ అయితే వామ్మో ఎన్నేళ్ల క్రితం అసలు, ఓ అమ్మో చాలా ఏళ్ళు అసలు.
ఓకే
ఆ తిక్కన్న పోతన వాళ్ళు ఆ కాలం ఉంది కదా, ఆ ఆ కాలం నాటిది అనమాట.
తిక్కన్న మల్లన్న.
ఆ గుడి అయితే నిజంగా చాలా గ్రేట్ మనం నెల్లూరు వాసులు అని చెప్పుకోవడానికి.
Okay, thank you. ఇప్పుడు మీ గుడిలో నేను వెళ్ళాను, మీరు అందరు కలిపి గుడి మీద డెవలప్మెంట్ చేస్తున్నారు అనేసి. సో ఈ గుడి గురించి మీరు ఏం చెప్పగలరా? ఎప్పుడు స్థాపించారు లేకపోతే ఏదనేది?
ఈ గుడి గురించి ఈ గుడి గురించి చెప్పాలంటే మామూలుగానే సాయిబాబా అంటే నాకు చిన్నప్పటి నుంచి ఇష్టం అన్నమాట. ఇక్కడ అద్దాల సాయిబాబా మందిరం గత ఇరవై ఐదేళ్ల నుంచి ఇవే పూజలు ఇట్లాగే జరుగుతూ ఉన్నాయి.
అద్దాల సాయిబాబా.
అద్దాల సాయిబాబా మందిరం అంటే లోపల మీరు గుడిలో చూసారో లేదో, గుడి మొత్తం అద్దాలు ఉంటాయి, ఎటు చూసినా అద్దాలు ఉంటాయి.
ఓకే ఓకే
ఎటు చూసినా మీరు మీ రూపం బాబా రూపం కనిపిస్తుంది.
ఓకే, గమనించాను.
మీరు గమనించారో లేదో.
ఆ అలా జరుగుతుంది అనమాట. అలాగే ఇక్కడ మనం మాలాధారణ వేసుకుంటాము.
ఓకే ఓకే
రెండు వందల యాభై మంది భక్తులు మాలాధారణ వేసుకొని మనము ప్రతి సంవత్సరము షిరిడీకి అయితే వెళ్తాం అనమాట. అందరం ట్రైన్ లో వెళ్తాం.
ఈ రెండు వేల యాభై మంది షిరిడి వెళ్తారు.
ఆ షిరిడి వెళ్తాం.
డేట్ ఏమి చెప్పగలరు ఎప్పుడు వెళ్తారు అనేది?
ఈ మంత్ ట్వంటీ సెవెంత్ వెళ్తాం.
సో ఈ మంత్ ట్వంటీ సెవెంత్ లేదా రెండు వందల యాభై మంది షిరిడి అయితే వెళ్తున్నారు. మ్యాక్సిమం నేను కూడా యాడ్ అవ్వచ్చు మాది కంప్లీట్ అయితే. ఓకేనండి. ఇంకోటి విషయాలు ఏం చెప్పగలరండి?
ఏ ఇంకా ఇక్కడ మనకి బాబా గుడి ఎంత ఫేమస్ అంటే ఇక్కడ చాలా కష్టపడి వీళ్ళైతే డెవలప్ చేశారు.
చెప్పండి.
సో మనకి ప్రతి ఒక్క దేవుడు ఇంపార్టెంట్. ఆ దేవుడు ఈ దేవుడు అని లేదు, ప్రతి ఒక్క దేవుడిని మేము కొలుస్తాము, ప్రతి గుడికి మేము వెళ్తాము.
ఓకే ఓకేనండి. నెల్లూరు పెద్దమ్మ కలిసాం కదా, చాలా ఫేమస్. అండ్ ఈవిడ యూట్యూబ్ ఛానల్ కూడా ఉంది, పేరు మీరే చెప్పండి, నేను అడుగుతాను.
నా యూట్యూబ్ ఛానల్ వచ్చేసి నెల్లూరు బాజీ యూట్యూబ్ ఛానల్. దాన్ని మీరు అందరూ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే నేను పెట్టే వీడియోస్ అన్నిటికీ కామెంట్లు, లైక్లు చేయండి, షేర్ చేయండి.
అది కూడా ఆవిడ కూడా కాదు.
తన యూట్యూబ్ ఛానల్ వచ్చేసి తను చెప్తాడు.
నా YouTube channel Kishan Boddepalli. So నాది నాది చూసి ఈవిడ కూడా సబ్స్క్రైబ్ చేయండి. ఓకేనా? Thank you, thank you, thank you so much.
అందుకు కెమెరా నన్ను. Thank you so much.
Thank you sir, thank you madam, thank you.
Thank you.
ఏయ్ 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 ఇంకా డాన్స్ ఇటు ఎలా డాన్స్ చేస్తుందా? అదే మళ్ళీ చాలు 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 ఆపు. నెల్లూరు పెద్దారెడ్డి చేపల పులుసు. చాలా మంది డైలాగ్ వేశారు కదా, నెల్లూరు వచ్చి నెల్లూరు చేపల పులుసు తింటారని. సో స్పెషల్ వాళ్ళ కోసమే తెచ్చాం నెల్లూరు పెద్దారెడ్డి. లైఫ్ లో ఫస్ట్ టైం తినబోతున్నాం ఇది. Okay sir. Nellore Peddareddy అంటే ఏదో చూసాం, తెలీదా? నెల్లూరు చేపల పులుసు. సో మా మనకి నెల్లూరు అయితే వచ్చాము రాయలసీమ రుచి రెస్టారెంట్కి. ఎవరినైనా కోసుకొని వేస్తాడు తినడం.
మళ్ళా ఉంది వైజాగ్ మిఠాయి షాప్లో, తర్వాత మన జిషం హోటల్ అవ్వకుండా అలాగే ఉంది. వీటిని సాధించాను. నెల్లూరు వచ్చి నెల్లూరు పెద్దారెడ్డి చేపల పులుసు తినేసాను. Thank you.
Hi Maya, లాస్ట్కి అయితే మనం వెంకటాచలం టోల్ గేట్ అయితే క్రాస్ అయిపోయాము. సో ఇప్పుడు మనం శ్రీహరికోట అయితే వెళ్ళబోతున్నాం. I think ఇది నాది sixth seventh toll gate sir, number అయితే మర్చిపోయాను. సో మరికొన్ని వీడియోస్ కోసం నన్ను ఫాలో అవ్వండి. నా నా వీడియోని ఒక ముగ్గురు షేర్ చేయండి, లైక్ కూడా చేయండి. Thank you.
Hi మాయా, నేను మీ Kishan boddepalli. మరి ఈరోజు అయితే నా డే ఫైవ్ నా సైకిల్ యాత్రలో అయితే నేను చెన్నైకి అయితే నూట ముప్పై ఐదు, కన్యాకుమారికి తొమ్మిది వందల ఇరవై మూడు కిలోమీటర్ దూరంలో అయితే ఉన్నాను. మాయా ఇప్పుడైతే నేను సక్సెస్ఫుల్గా అయితే ఆరు వందల అరవై నాలుగు కిలోమీటర్లు నేను నేనైతే నేను డ్రైవ్ చేసి వచ్చాను మాయా. సో ఈ రోజు అయితే నేను ఒక ఫార్టీ కిలోమీటర్ డ్రైవ్ చేసిన, ఎక్కువ కాదు. నాకు ఒక కుర్ర డ్రైవర్ అనమాట, భీమవరం అనేసి బుల్లెట్ అట. సో అబ్బాయి నేను కలిగి మేము ట్రావెల్ చేస్తున్నాం. సో ఈ రోజు అయితే ఇంకొక ట్వంటీ కిలోమీటర్ ట్రావెల్ ట్రావెల్ చేసి మేము రెస్ట్ చేసుకుని అనుకుంటున్నాము. సో ఇప్పటి వరకు అయితే నా సైకిల్ బాగా పనిచేసింది. నెక్స్ట్ టైం ఇంకా చూడాలి ఇంకా. సో వర్షం కూడా తగ్గిపోయింది, ఎండ కూడా వచ్చేసింది. సో మరికొన్ని వీడియోస్ కోసం నా ఛానల్ని ఫాలో చేయండి, లైక్ కొట్టండి, ఒక ముగ్గురు షేర్ చేయండి. Thank you.
మాయా ఈ రోజుకైతే ఇదే లాస్ట్. మా సైకిల్ అయితే మొదలు పెట్టేసాము. మాకు ఒక సాయిబాబా టెంపుల్ అయితే మాకు ప్లేస్ ఇచ్చారు పడుకోవడానికి. ఈ రోజుకి ఇంతే ఈ సాహసయాత్ర. మరికొన్ని వీడియోల కోసం నా ఛానల్ చూడండి, సబ్స్క్రైబ్ చేయండి, ఫాలో కొట్టండి, షేర్ కూడా చేయండి. Thank you.